నమస్కారం. ఈరోజు మన చేతిలో ఒక చాలా ఆసక్తికరమైన పుస్తకముంది. పేరు దైవశక్తి. రాసింది విజయానంద్ గురూజీ. ఇందులో సైన్స్ని, spirituality ని రెండింటినీ కలిపి ఒక కొత్త కోణంలో చూపించే ప్రయత్నం చేశారు.
అవునండి. మనం రోజూ వాడే శక్తి అనే పదం వెనుక ఉన్న అసలు అర్థమేంటి? మన ఆరోగ్యానికి శక్తికి మధ్య ఉన్న లింక్ ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ ఈ పుస్తకం సమాధానమిస్తుందని రచయిత అంటారు.
కరెక్ట్. ముఖ్యంగా ఐన్స్టైన్ సూత్రం E = mc²కి మనం నమ్మే దేవుడికి ఏమైనా సంబంధముందా? ఈ రెండింటి మధ్య ఆయన ఎలా ప్రయాణించారో అర్థం చేసుకోవడమే మన ఈరోజు ప్రయత్నం.
అవును, ఈ చర్చ చాలా లోతైంది. సరే, ముందుగా అసలు మన జీవితంలో ఈ శక్తి అనే కాన్సెప్ట్ ఎలా వస్తుందో చూద్దాం.
పుస్తకం మొదట్లోనే ఒక భలే ప్రశ్న అడిగారు.
అవును, చాలా సింపుల్గా మొదలుపెట్టారు. మనం ఉద్యోగం ఎందుకు చేస్తాం?
డబ్బు కోసం, ఆహారం, బట్టలు, ఇల్లు ఇలాంటి వాటి కోసం.
డబ్బెందుకు?
ఆహారం ఎందుకు?
బ్రతకడానికి. అసలు పాయింట్ ఇక్కడే ఉంది. బ్రతకడమంటే ఏమిటి?
అంటే శరీరానికి అవసరమైన శక్తిని నిరంతరం నింపుకుంటూ ఉండటం.
సరిగ్గా అదే. అంటే మనం ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి పని వెనుకున్న అసలు ఉద్దేశ్యం శక్తిని సంపాదించడం లేదా ఖర్చుపెట్టడం.
నిజమే కదా. మనం ఆఫీస్లో నాకు ఈరోజు అస్సలు ఎనర్జీ లేదు అంటాం కదా, అది కేవలం మాట కాదు, అక్షరాల నిజమన్నమాట.
అవును, మనలోని రసాయన శక్తి నిల్వలు తగ్గిపోయాయని శరీరం మనకిచ్చే సిగ్నల్ అది. అయితే రచయిత ఇక్కడితో ఆగలేదు. కేవలం బ్రతకడానికే కాదు, ఒక మనిషి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే శరీరంలో చాలా రకాల శక్తులు సరైన నిష్పత్తిలో ఉండాలంటారు.
ఉదాహరణకు
ఉదాహరణకు మనం ఒక దృశ్యాన్ని చూడాలంటే మన కళ్లకు కాంతి శక్తి కావాలి. నేను మాట్లాడేది మీకు వినబడాలంటే శబ్దశక్తి కావాలి.
తిన్నది అరగాలంటే కరెక్ట్.
రసాయన శక్తి.
అలాగే చలికాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి ఉష్ణశక్తి. ఇలా ప్రతి చిన్న పనికి ఒక నిర్దిష్టమైన శక్తి అవసరం. ఓకే, ఇక్కడే అసలు విషయం మొదలవుతోంది. ఈ శక్తులన్నీ మన శరీరంలో ఒక బ్యాలెన్స్లో ఉండటం, అంటే ఒక ఈక్విలిబ్రియంలో ఉండటం ఆరోగ్యానికి ముఖ్యమని పుస్తకంలో ఉంది.
అదే కీలకం. రచయిత వాదన ప్రకారం అనారోగ్యమంటే మరేదో కాదు, ఈ శక్తుల సమతుల్యత దెబ్బతినడమే.
అంటే ఒక రకమైన ఇంబ్యాలెన్స్ అన్నమాట.
అవును, సరిగ్గా అదే. శరీరానికి అవసరమైన దానికంటే ఏదైనా శక్తి ఎక్కువైపోయినా లేదా మరీ తగ్గిపోయినా సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. దాని ఫలితమే మనం చూసే జబ్బులు.
ఈ ఆలోచన వినడానికి బావుంది, కాని దీని ఆచరణలో ఎలా చూడాలి?
ఉదాహరణకు ఒకరికి జ్వరం వస్తే అది ఉష్ణశక్తి ఎక్కువ అవడం అనుకోవాలా?
మంచి ప్రశ్న. రచయిత దాన్ని కూడా వర్గీకరించారు. తక్కువ కాలం ఉండే జలుబు, జ్వరం వంటి వాటిని ఎక్యూట్ వ్యాధులుగా చూస్తారు.
అంటే టెంపరరీగా శక్తిలో వచ్చిన మార్పు.
అవును. అదే షుగర్, బీపీ లాంటి దీర్ఘకాలిక సమస్యలను క్రానిక్ వ్యాధులు అంటారు. అంటే శక్తి సమతుల్యత చాలా కాలంగా దెబ్బతిని ఉందని చెప్పడానికి అది ఒక సంకేతం.
మరి మానసిక సమస్యలు?
వీటన్నిటికీ మూల కారణం ఆ శక్తి అసమతుల్యతేనని ఆయన వాదన.
సరే, దీనికి పరిష్కారమేంటి?
ఆయన చెప్పే పరిష్కారం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువైన శక్తులను తగ్గించడం, తక్కువైన శక్తులను పెంచడం.
అంటే జబ్బును ఒక శత్రువులా కాకుండా మన సిస్టంలో ఏదో బ్యాలెన్స్ తప్పిందని చెప్పే ఒక మెసెంజర్లా చూడాలన్నమాట.
సరిగ్గా పట్టుకున్నారు.
సరే, ఇప్పుడు నాకు పెద్ద ప్రశ్న వస్తోంది. ఇంతకీ ఈ శక్తి ఎక్కడ్నుందొస్తోంది? ప్రతి వస్తువులోనూ శక్తి ఉంటుందా?
దీనికి రచయిత ఇచ్చిన సమాధానం కోసం ఆయన ఐన్స్టీన్ ప్రఖ్యాత సూత్రం E = mc²ని వాడుకున్నారు.
అవును, ఇక్కడ నుండే చర్చ సైన్స్ పరిధిలోకి వెళ్తుంది. ఆ సూత్రం ప్రకారం పదార్థం అంటే మ్యాస్, శక్తి అంటే ఎనర్జీ, ఇవి రెండూ వేర్వేరు కాదు, ఒకే నాణానికి ఉన్న రెండు ముఖాలు.
అంటే పదార్థాన్ని శక్తిగా, శక్తిని పదార్థంగా మార్చవచ్చు. కరెక్ట్. ఈ పుస్తకంలో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఈ విశ్వంలోని ప్రతి పదార్థంలో, ఒక చిన్న ఇసుకరేణువు నుండి మొదలుకొని అతిపెద్ద నక్షత్రం వరకు ప్రతి వస్తువులోనూ శక్తి నిగూఢంగా దాగి ఉంటుందని చెప్పారు.
ఒక్క నిమిషం. అంటే ఈ పుస్తకం ప్రకారం మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, నా చేతిలోని ఈ పెన్ కూడా ఒక రేడియో స్టేషన్లాగా సిగ్నల్స్ పంపిస్తోందా? అంటే మనం ఒక శక్తి తరంగాల సముద్రంలో ఉన్నట్లేనా? ఇది నమ్మటానికి కొంచెం.
రచయిత వాదన అదే. ఆ శక్తి పాజిటివ్గా అయినా ఉండొచ్చు, నెగటివ్గా అయినా ఉండొచ్చు. ఇక్కడే రచయిత సైన్స్ నుండి మెటాఫిజిక్స్ వైపు ఒక పెద్ద అడుగు వేస్తారు.
ఎలా?
ఒక వస్తువులో ఎంత శక్తి ఉంది, అది పాజిటివా నెగటివా అని తెలుసుకోవడానికి డౌసింగ్ అనే ఒక పురాతన పద్ధతిని ప్రస్తావించారు.
ఓకే, అంటే ఇక్కడ మనం పుస్తకం యొక్క శాస్త్రీయ వివరణల నుండి దాని ఆధ్యాత్మిక నమ్మకాల పరిధిలోకి వెళ్తున్నామని గమనించాలి.
అవును, ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన విషయం కాదు, కాని ఆధ్యాత్మిక సాధనలో కొన్ని వర్గాలు నమ్మే ఒక ప్రక్రియ.
సరే, ఈ డౌజింగ్ కాకుండా మనుషుల గురించేమైనా చెప్పారా?
చెప్పారు. ప్రతి మనిషి చుట్టూ 2-3 అడుగుల వరకు వ్యాపించి ఉండే ఒక శక్తి క్షేత్రముంటుందని, దానినే మనం సాధారణంగా ఆరా అంటామని పేర్కొన్నారు.
మన ఆరా?
అవును. ఒక వ్యక్తిలో మానసికంగా, ఆధ్యాత్మికంగా శక్తి పెరుగే కొద్దీ వారి ఆరా కూడా విస్తరిస్తుందని, దాన్ని కొన్ని పద్ధతుల ద్వారా చూడవచ్చని కూడా రచయిత నమ్ముతారు.
అంటే మన చుట్టూ ఉండే ఆరా మన అంతర్గత శక్తికి ఒక అద్దంలాంటిదనమాట?
ఒక రకంగా అంతే.
ఈ శక్తి ప్రసారమనేది శబ్దంతో కూడా ముడిపడి ఉందని కూడా పుస్తకంలో ఉంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. రచయిత ప్రకారం ప్రతి వస్తువు తన శక్తి స్థాయిని బట్టి ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీతో కంపిస్తూ ఉంటుంది.
వైబ్రేట్ అవుతోంది.
అవును, ఆ కంపనమే శబ్దానికి మూలం. అయితే సాధారణంగా మన చెవులు 20 హర్ట్జ్ నుండి 20,000 హర్ట్జ్ మధ్యలో ఉన్న శబ్దాలను మాత్రమే వినగలవు.
అంతకంటే తక్కువ లేదా ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న శబ్దాలను మనం గ్రహించలేం.
కరెక్ట్. కానీ పూర్వకాలంలో ఋషులు లోతైన ధ్యానం ద్వారా, మౌన సాధన ద్వారా తమ ఇంద్రియాల శక్తిని ఎంతగా పెంచుకున్నారంటే వారు 1 హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉన్న శబ్దాలను కూడా వినగలిగేవారట.
ఒక్క నిమిషం, 1 హెచ్ శబ్దాన్ని వినగలగడమంటే అసలు అది ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. దాదాపు నిశ్శబ్దాన్ని వినడం లాంటిదే కదా.
చాలా అతీతమైనది. అందుకే ఈ పుస్తకంలో దీనికొక ప్రత్యేకమైన పేరు పెట్టారు, రితంభర ప్రజ్ఞాశక్తి. ఇది కేవలం వినికిడి శక్తి కాదు, సృష్టి యొక్క మూల స్పందనలను గ్రహించగలిగే ఒక ఉన్నత చైతన్య స్థితి అని రచయిత ఉద్దేశం.
ఈ చైతన్య స్థాయిని అర్థం చేసుకోవడానికి ఒక చక్కని పోలిక చెప్పారు. నేలమీద నిలబడిన వ్యక్తికి కొంత దూరమే కనిపిస్తుంది.
అవును.
అదే వ్యక్తి ఒక ఐదంతస్తుల భవనంపై నుండి చూస్తే ఆ ఊరు మొత్తం కనిపిస్తుంది.
అదే అంతరిక్షం నుండి చూస్తే మొత్తం భూగోళమే కనిపిస్తుంది.
ఈ పోలికను ఆయన లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే చైతన్య స్థాయికి ముడిపెట్టారు. మన చైతన్య స్థాయి ఎంత పెరిగితే మన గ్రహణశక్తి అంత పెరుగుతుంది.
ఓకే. సాధారణ మనిషికి వర్తమానం మాత్రమే స్పష్టంగా తెలుస్తుంది. కాని చైతన్య స్థాయి పెరిగినప్పుడు గతాన్ని, భవిష్యత్తును కూడా గ్రహించే శక్తి వస్తుందని రచయిత అంటారు.
దీనికి ఉదాహరణలుగా వీరబ్రహ్మేంద్రస్వామి, నోస్ట్రాడమస్ వంటివారిని పేర్కొన్నారు.
అవును. ఈ విధంగా ఋషులు తమ చైతన్యాన్ని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్లి సమాధి స్థితిలో దర్శించిన సత్యాల సమాహారమే వేదరాశి అని ఈ పుస్తకం వివరిస్తోంది.
ఓకే, మన శరీరంలో శక్తి ఎలా పనిచేస్తుందో అర్థమైంది. కాని ఈ మొత్తం శక్తికి మూలమేంటి? పవర్ హౌస్ ఎక్కడుంది? దీనికి రచయిత ఇచ్చిన సమాధానం నాకు చాలా నచ్చింది.
అవును, ఇది ఈ పుస్తకంలోనే ఒక ముఖ్యమైన ఆలోచన. ఇక్కడ ఆయన విశ్వాన్ని ఒక అతిపెద్ద జనరేటర్తో పోల్చారు.
జనరేటర్.
అవును. జనరేటర్ పనిచేసే ప్రాథమిక సూత్రం మనకు తెలిసిందే. ఒక శక్తివంతమైన అయస్కాంత క్షేత్రంలో ఒక తీగ చుట్టను, అంటే కాయిల్ని వేగంగా తిప్పినప్పుడు విద్యుత్ పుడుతుంది.
మన సైకిల్ డైనమో నుండి పవర్ ప్లాంట్ వరకు ఇదే సూత్రం.
కరెక్ట్. జనరేటర్ ఎంత పెద్దదైతే అంత ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది.
ఇప్పుడు ఈ సూత్రాన్ని విశ్వానికి అన్వయిస్తే అంతరిక్షంలో ఉన్న విస్తారమైన అయస్కాంత క్షేత్రంలో మన భూమి ఒక పెద్ద కాయిల్లాగా తిరుగుతున్నప్పుడు ఎంత శక్తి పుడుతుంది?
సరిగ్గా అదే. కేవలం భూమి మాత్రమే కాదు, మన సౌర కుటుంబంలోని గ్రహాలు, ఈ గెలాక్సీలోని కోట్ల నక్షత్రాలు,
ఈ విశ్వంలోని వందల, వేల కోట్ల గెలాక్సీలు.
ఇవన్నీ నిరంతరం తిరుగుతూనే ఉన్నాయి. అలా తిరుగుతున్నప్పుడు పుట్టే మొత్తం శక్తి ఎంతుంటుంది? అది అనంతం. మన ఊహకు కూడా అందనిది.
వావ్!
ఈ అనంతమైన, సర్వవ్యాప్తమైన శక్తినే రచయిత దైవశక్తి అని పిలుస్తున్నారు. కొందరు దానిని కాస్మిక్ ఎనర్జీ అంటారు, కొందరు దేవుడు అంటారు. పేర్లు వేరైనా మూలం ఒక్కటేనని ఆయన వాదన.
అంటే ఈ పుస్తకం ప్రకారం దేవుడు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక అంతులేని శక్తి సముద్రం అన్నమాట.
అవును, ఒక ఇంపర్సనల్ ఫోర్స్.
ఇది చాలా భిన్నమైన ఆలోచన. సరే, మరి ఈ శక్తిని మనం ఎలా వాడుకుంటాం?
దానికి మనం శక్తి నిత్యత్వ నియమం, అంటే law of conservation of energy గురించి అర్థం చేసుకోవాలి.
శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము. కాని ఒక రూపం నుండి మరొక రూపంలోకి మార్చవచ్చు.
కరెక్ట్. దానికి కొన్ని సులభమైన ఉదాహరణలిచ్చారు. ఇంట్లో స్విచ్ వేస్తాం. విద్యుత్ శక్తి వైర్ల ద్వారా ప్రవహించి ట్యూబ్లైట్లో కాంతి శక్తిగా మారుతుంది.
ఫ్యాన్లో యాంత్రిక శక్తిగా, ఐరన్ బాక్స్లో ఉష్ణశక్తిగా.
మూలశక్తి ఒకటే, కాని దాని రూపాలు, పనులు వేరు.
సరిగ్గా అదే. విశ్వంలో జరిగేదంతా ఈ శక్తి పరివర్తనే. ఇప్పుడు ఈ సూత్రాన్ని దైవశక్తికి అన్వయిద్దాం. ఇక్కడే పుస్తకంలోని అత్యంత అద్భుతమైన భావన వస్తుంది.
చెప్పండి, చాలా ఆసక్తిగా ఉంది.
ఈ పుస్తకం ప్రకారం ఆ మూల విశ్వశక్తి, ఆ దైవశక్తి అంతా ఒక తెల్లని కాంతికిరణం లాంటిది.
ఒక తెల్లని కాంతికిరణం.
అవును, మన కంటికి తెల్లని కాంతి ఒకే రంగులో కనిపిస్తుంది. కాని దానిని ఒక పట్టకం అంటే ప్రిజం గుండా పంపినప్పుడు
అది విడిపోయి 7 రంగుల ఇంద్రధనస్సుగా కనిపిస్తుంది. VIBGPOY. Correct. అలాగే ఆ ఏకైక రూపంలేని మూల దైవశక్తి ఈ సృష్టిలో తనను తాను వివిధ రూపాలుగా, వివిధ పనులను చేసే శక్తులుగా వ్యక్తపరుచుకుంటుంది.
ఓకే.
రచయిత ప్రకారం ఆ సృష్టించలేని, నాశనం చెయ్యలేని మూలశక్తిని, ఆ తెల్లని కాంతిని దేవుడు అని, దాని నుండి వ్యక్తమైన వివిధ నిర్దిష్ట రూపాలను, ఆ రంగులను దేవతలు అని అంటారు.
అద్భుతం! అంటే దేవుడు దేవతల మధ్య ఉన్న తేడాని ఇంత సింపుల్గా ఒక సైన్స్ ప్రయోగంతో పోల్చి చెప్పారా? మొత్తం ఆధ్యాత్మికతను చూసే కోణాన్నే మార్చేస్తుందిది.
అవును, అందుకే మనకు విఘ్నాలను తొలగించడానికి ఒక దేవత గణపతి, సంపదకు ఒక దేవత లక్ష్మి, చదువుకు ఒక దేవత సరస్వతి ఉన్నారని ఆయన వివరిస్తారు.
వీరంతా ఆ మూలశక్తి యొక్క విభిన్న ఫ్రీక్వెన్సీలు లేదా రూపాలు మాత్రమే అన్నమాట.
సరిగ్గా అదే. అందుకే ప్రార్థన అంటే ఒక నిర్దిష్టమైన ఫ్రీక్వెన్సీకి మనల్ని మనం ట్యూన్ చేసుకోవడం లాంటిదని ఈ పుస్తకం చెబుతోంది.
రేడియోలో మనం సరైన స్టేషన్కి ట్యూన్ చేసినట్లు
ఆ శక్తికి సంబంధించిన దేవతను ప్రార్థించడం ద్వారా ఆ ఫ్రీక్వెన్సీతో అనుసంధానమవుతామని రచయిత యొక్క భావన.
అద్భుతం!
ఈరోజు మనం చాలా దూరం ప్రయాణించాం. మనం తినే ఆహారం దగ్గర మొదలుపెట్టి శరీరంలోని శక్తుల సమతుల్యత, విశ్వం అనే ఒక పెద్ద జనరేటర్, చివరికి దేవుడు అనే కాంతి, దేవతలు అనే రంగుల వరకు.
కొన్ని చోట్ల శాస్త్రీయంగా, కొన్ని చోట్ల నమ్మకం ఆధారంగా ఉన్నప్పటికీ ఈ పుస్తకం చాలా ఆలోచింపజేసేలా ఉంది.
నిజంగా.
ముగింపుగా ఈ పుస్తకంలో ఒక చక్కని మాట ఉంది. మంచి వ్యక్తి జ్ఞానాన్ని నేర్చుకుంటాడు, గొప్ప వ్యక్తి జ్ఞానాన్ని ఆచరిస్తాడు అని.
చాలా మంచి మాట.
దాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం.
తప్పకుండా.
ఈ పుస్తకంలో చెప్పినట్లు మన శరీరాలు, మన ఆలోచనలు నిరంతరం శక్తిని మార్పిడి చేస్తూ ఈ బృహత్తర విశ్వశక్తి వ్యవస్థలో ఒక భాగమైతే,
అలా అయితే మన దైనందిన జీవితంలో మన సొంత శక్తిని, అంటే మన సమయాన్ని, మన గమనాన్ని, మన భావోద్వేగాలను మెరుగ్గా, సానుకూలంగా నిర్వహించుకోవడానికి మనం ఆచరణలో పెట్టగల ఒక చిన్న మార్పు ఏమిటి? ఆలోచించండి.